Karimnagar లో ఆయన ఒక బడా వ్యాపారవేత్త. ఆయన చేయని వ్యాపారం అంటూ లేదు, చేయని దందా అంటూ లేదు. Karimnagar చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. వైశ్యుల్లో పెద్ద మనిషిగా చలామణి అవుతున్న ప్రముఖుడు కూడా. ఆయన ఎవరో కాదు, Karimnagar ప్రజలకు సుపరిచితుడు చిట్టుమల్ల శ్రీనివాస్. ప్రస్తుతం ఆయన పోలీసుల అదుపులో ఉన్నాడు. ఆయన ఒక్కరే కాదు, ఆయన కుమారుడు మరో నలుగురిని సైతం పోలీసులు అరెస్టు చేశారు. ఓ భూ కబ్జా కేసులో చిట్టుమల్ల శ్రీనును అరెస్టు చేసిన పోలీసులు మొత్తం ఇరవై మంది ప్రముఖులపైన కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. ఇంతకీ చిట్టుమల్ల శ్రీనివాస్ చేసిన భూ కబ్జా ఏంటి? ఆయనతో పాటు కేసు నమోదైన ప్రముఖులు ఎవరు? సంచలనం కలిగించే ఈ కేసుకు సంబంధించి my3 news అందిస్తున్న EXCLUSIVE రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం. Karimnagar కి చెందిన ప్రముఖ వ్యాపారి, చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు చిట్టుమల్ల శ్రీనివాస్, ఆయన కుమారుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మానకొండూరుకు చెందిన భూ కబ్జా కేసులో పోలీసులు నగరానికి చెందిన ఇరవై మంది ప్రముఖులపై కేసు నమోదు చేసినట్టు తెలిసింది. ఈ కేసులో ప్రస్తుతం ఆరుగురిని అరెస్టు చేసిన పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. manakondur నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ లో నీరుమల్ల శ్యామ్ సుందర్ అనే వ్యక్తికి మూడెకరాల పది గుంటల భూమి ఉంది. సర్వే నెంబర్ పన్నెండు వందల అరవై రెండు పన్నెండు వందల అరవై ఆరులో ఉన్న భూమిని పదిహేనేళ్ల క్రితం దేశబోయిన బాలయ్య అతని కుమారుల నుంచి బాధితుడు శ్యామ్ సుందర్ కొనుగోలు చేశాడు. అయితే టెక్నికల్ ఇష్యూస్ వల్ల ధరణిలో ఈ భూమి అతని పేరు మీద కాకుండా అమ్మిన వ్యక్తుల పేరు మీదనే నమోదైంది. ఇది ఆసరాగా చేసుకున్న చిట్టుమల్ల శ్రీనివాస్, అతని అనుచరులు ఈ భూమిపై కన్నేశారు. దేశబోయిన బాలయ్య మరియు అతని కుమారులను ప్రలోభపెట్టి భూమిని కాజేశారు. ఇది గమనించిన బాధితుడు శ్యామ్ సుందర్ గ్రామ పంచాయతీ, రెవెన్యూ, సుడా అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగాడు. అయినా న్యాయం దక్కలేదు. చివరికి హైకోర్టును ఆశ్రయించి స్టే తెచ్చుకున్నాడు. అయినా కూడా బాధితుడి భూమిని కబ్జా చేశారు చిట్టుమల్ల అండ్ గ్యాంగ్. దీంతో బాధితుడు శ్యామ్ సుందర్ సిపి అభిషేక్ మహంతి ఏర్పాటు చేసిన ఈఓడబ్ల్యూకి ఫిర్యాదు చేశాడు. అక్కడ కూడా బాధితుడికి న్యాయం దక్కలేదు. దీంతో గత్యంతరం లేక శ్యామ్ సుందర్ maithri channel ని ఆశ్రయించాడు. బాధితుడి గోడు విన్న maithri channel గత జూన్ నెలలో పదిహేడవ తేదీన ఆత్మహత్యే శరణ్యమంటూ ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేసింది. అందులో బాధితుడి గోడు కళ్లకు కట్టినట్టు వివరించింది. ప్రస్తుతం అదే భూ వివాదంలో పోలీసులు నగరానికి చెందిన ఇరవై మంది ప్రముఖులపై కేసు నమోదు చేశారు. వారిలో చిట్టుమల్ల శ్రీనివాస్, అతని కుమారుడు, మరో ఇద్దరు బడా వ్యాపారులు కొండా మురళి, సంతోష్తో పాటు నగరానికి చెందిన మరికొంతమంది ప్రముఖులపై కేసు నమోదైంది. ప్రస్తుతం చిట్టుమల్ల శ్రీనివాస్తో పాటు అతడి కుమారుడు, మరో నలుగురు, మొత్తం ఆరుగురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు.
సిపి గారు నా మీద దయతలిచి జల్దీ సమస్య పరిష్కారం చేయాలని కోరుచున్నాను. గౌరవ ఏసీపీ గారికి ఆర్ సిపి గారికి నాకు కొంచెం ఇబ్బంది కలుగుతున్నది, ఇబ్బంది జరుగుతుంది, నాకు ఆత్మహత్య శరణ్యం అనిపిస్తుంది. అంత టెన్షన్ పెడుతుండ్రు. ఇలా చిట్టుమల్ల సీన్ అనే వ్యక్తి మధ్యవర్తి బాగా ఇబ్బంది చేస్తున్నాడు.
Chittumalla Srinivas ఆయన కుమారుడితో పాటు మరికొంతమంది భూ కబ్జా కోర్లు కలిసి మానకొండూరులో మూడెకరాల పది గుంటల భూమిని కబ్జా చేసిన విధానాన్ని my3 channel గత జూన్ పదిహేడవ తేదీన ప్రసారం చేసింది. బాధితుడు శ్యామ్ సుందర్ కి ఏ వ్యవస్థలో సైతం న్యాయం జరగకపోవడంతో my3 channel ని సంప్రదించాడు. మీరైనా న్యాయం చేయండంటూ బోరున విలపించాడు. తనకి ఆత్మహత్యే శరణ్యమంటూ తన గోడును చెప్పుకున్నాడు. దీంతో ఆనాడు my3 channel తక్షణం స్పందించి బాధితుడి గోడును ప్రసారం చేసింది. my3 channel కథనానికి ఆలస్యంగానైనా పోలీసులు స్పందించిన తీరు అభినందనీయం. ఇదిలా ఉంటే ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న చిట్టుమల్ల శ్రీనివాస్ భూ దందాలపై పోలీసులు ఫోకస్ పెట్టినట్టు తెలిసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ల పాటు చిట్టుమల్ల శ్రీనివాస్ చేసిన ఆగడాలు అన్నీ ఇన్నీ కావు. మాజీ మంత్రి ముఖ్య అనుచరుడిగా చెప్పుకుంటూ అనేక భూదందాలకు పాల్పడినట్టు చిట్టుమల్లపై ఆరోపణలున్నాయి. గతంలో ఒక ఎన్ఆర్ఐ ప్రముఖుడు చిట్టుమల్లపై కేసు పెడితే తనకున్న పలుకుబడిని ఉపయోగించి ఆ కేసు నుంచి బయట పడ్డాడని చెప్తారు. ప్రస్తుతం అదే ఎన్ఆర్ఐ ప్రముఖుడు మళ్లీ కేసు పెట్టినట్లు తెలిసింది. manakondur కేసులో చిట్టుమల్ల శ్రీనివాస్ ని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఎన్ఆర్ఐ ఇచ్చిన ఫిర్యాదుపై కూడా మరో కేసు పెట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. ఏది ఏమైనా చిట్టుమల్ల శ్రీనివాస్ చేసిన భూదందాలపై పోలీసులు సీరియస్ గా దృష్టి పెట్టారు. ఈ అంశంలో పోలీసులు తీసుకోబోతున్న చర్యలపై చిట్టుమల్ల బాధితుడు గంపెడాశలు పెట్టుకున్నారు. అదే గనుక జరిగితే ఆయనపై ఫిర్యాదు చేసేందుకు మరికొంతమంది బాధితులు సిద్ధంగా ఉన్నారట. చూద్దాం ఏం జరుగుతుందో.